Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇక్కడైతే మార్నింగే అనమాట, చీకట్లోనే ఇంకా ఫోర్కి లేసాము. ఓన్లీ బ్రషెస్ చేసి బయలుదేరిపోయామన్నమాట. ఎక్కడికనేది ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకు వివరంగా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి కంపల్సరీ. ఈ గుడి చాలా మందికి తెలియకపోవచ్చు మేము ఇప్పుడు వెళ్ళే గుడికి. సో మీరు కూడా ఒక్కసారైనా జీవితంలో వెళ్ళాల్సిన గుడి అనమాట. నేను అన్ని డీటెయిల్గా చెప్తాను. ఇంకా మార్నింగే అనమాట. ఇంకా నేను ముందు వీడియోలో చెప్పాను కదండి, పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి మేము ఈవినింగ్ కల్లా రీచ్ అయ్యి దర్శనం చేసుకున్నాము. ఇంకా నైట్ జర్నీ ఎందుకని చెప్పేసి నేను ఇందాక చూపించాను కదండి, జయం రెసిడెన్సీ, అక్కడైతే స్టే చేసామన్నమాట. నేను ముందు వీడియో క్లియర్గా పెట్టాను, కరుంగలిమాల తీసుకునేది అంతా. చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూసి ఇది చూడండి, మీకు అర్థమవుతుంది. ట్రావెల్ వ్లాగ్స్ ఒక త్రీ అయితే పెట్టాను, చెక్ చేయండి, మంచి వీడియోస్ అరుణాచలంది అందుకు. అలాగే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు నచ్చుతున్నాయా ట్రావెల్ వ్లాగ్స్? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీరు వెళ్ళారా హాలిడేస్లో? నేను వెళ్ళే టెంపుల్స్కి, చూపించిన టెంపుల్స్కి నాతో షేర్ చేసుకోండి, నేను కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను మీకు. ఇంక ఇక్కడైతే ఎంత బాగా అనిపించిందో మార్నింగ్ ఆ జర్నీ కానీ, ఇంకా అప్పుడప్పుడే ఇంకా తెల్లవారుతుంది, ఇంకా సన్ కూడా రాలేదు. చాలా బాగా అనిపించింది మాకు మార్నింగ్ జర్నీ అయితే నాకు చాలా ఇష్టం అండి. మీలో ఎంతమంది ఇలా మార్నింగ్ జర్నీని ఇష్టపడుతూ ఉంటారు నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, వీడియోస్ అయితే మంచిగా రీచ్ అవుతున్నాయి. Thank you so much అండి, ఇలానే సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నాను. అలాగే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైకే యూట్యూబ్ ఇంకా ఫోర్ మెంబర్స్కి అయితే మన వీడియోని అయితే సపోర్ట్ చేస్తుంది. ఇంకా బయలుదేరుతూ ఉన్నామన్నమాట. ఇంకా మార్నింగ్ ఏం తినలేదు కదా, ఓన్లీ బ్రష్ చేసాం కదా, ఇంకా ఫుల్ పిల్లలకి ఆకలేస్తుంది. అందులో ఎవ్వరు నిద్రపోలేదండి, ఆ జర్నీని అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. ఇంకా ఎందుకంటే ఇంకా మధ్యలో ఏదైనా టీ తాగి ఒకేసారి టిఫిన్ తినేచ్చులే అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మధ్యలో ఆగాము టీ కోసమని. అక్కడ వేడి వేడిగా ఇంకా బుగ్గ్యాల టైపు వేస్తున్నారండి. అదంతా తమిళనాడు సైడ్ అనమాట మొత్తము. మీకు పాతాళ శంభు మురుగన్ టెంపుల్ నుంచి మాకు ఇప్పుడు వెళ్ళే టెంపుల్కి ఫైవ్ అవర్స్ అనమాట. ఇంకా మేము వెళ్తూ ఉంటే ఇంక ఇక్కడైతే ట్రైన్ వేశారనమాట, వస్తుందని చెప్పేసి. అంత తీసాను. ట్రైన్ వచ్చేటప్పుడు మాత్రం ఇంకా ఛాన్స్ వెయిట్ చేశాను, ఇంకా అది తీయడం మాత్రం మర్చిపోయాను అనమాట. ఇంకా అలా ఇంకా దీని తర్వాత ఇంకా టీ తాగేసి అయితే మళ్ళీ బయలుదేరాము. ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాము అంటే కనుక ఇది పాండిచ్చేరి స్టేట్కి అయితే మనం వెళ్తున్నాం అనమాట. అంటే పాండిచ్చేరికి కాదు, అది పాండిచ్చేరి స్టేట్లో ఉండే తిరునల్లార్ అనే స్టేట్కి అయితే మనం వెళ్తున్నాం అనమాట. చాలామందికి కొద్దిమందికి తెలిసే ఉంటుంది, చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. తిరునల్లార్ దగ్గర ఫేమస్ శనీశ్వరన్ ఆలయం అనేది ఒక టెంపుల్ ఉందండి. దర్బారేశ్వర ఆలయం అంటారు, చాలామంది శనీశ్వర ఆలయం అంటారు. మనకు చాలా శనీశ్వర ఆలయం టెంపుల్స్ చాలామంది ఉంటాయి ఉన్నాయి కదండి. దాంతో మోస్ట్ ఫేమస్ టెంపుల్ అనమాట ఇది. నాకు తెలియదు. చూస్తున్నారు కదా పైన మా పాప చూసి అమ్మ ఫ్లైట్ చూడు ఎంత చిన్నగా కనపడుతుందో అంటే నేను వీడియో క్లిప్ తీసిందనమాట. ఇంకా చూస్తున్నారు కదా అప్పుడప్పుడే వస్తున్నాడు అనమాట సన్ను. ఇంకా చూసారుగా టీ తాగామన్నమాట. అదిగోండి కొంచెం చూపిస్తున్నాను కదా, అక్కడే టీ తాగాము. ఇంకా వేడి వేడిగా వేస్తున్నారు అప్పుడే. ఇంకా ఆ క్లైమేట్కి బాగుంటుంది అని చెప్పేసి తిన్నాము. ఇంకా ఫుల్ చూ నేను చెప్తున్నాను కదా, ఫుల్ తమిళనాడు స్టేట్, మన అక్షరాలు కానీ ఇంగ్లీష్లో అస్సలు కనపరావు, అలా ఉందన్నమాట ఫుల్గా. అందుకే తీస్తున్నాను. ఎక్కడన్నా అంటే కనపడుతుంది కదా పాండిచ్చేరి స్టేట్ తిరునల్లార్ అని చెప్పి కనపడుతుంది కదా, మీకు అర్థమవుతుందని చెప్పేసి అలా క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా మేము ఇంకా మ్యాక్సిమం రీచ్ అయిపోయామన్నమాట. మోస్ట్ ఫేమస్ శనీశ్వర ఆలయం అనమాట. మనకు ఎంతోమందికి శని దశ నడుస్తూ ఉంది ఉంటుంది కదండి. మనం ఎన్ని అనుకున్నా అంటే కొన్ని కొన్ని మనము కంపల్సరీ నమ్మాల్సినవి కొన్ని ఉంటాయి కదండి. గ్రహాల సంచారం ప్రకారం కూడా మనకు బాగుండకపోవచ్చు కదండి. అందువల్ల నని కాదు, మేము విన్నాము ఈ టెంపుల్ చాలా బాగుంటుంది, ఒకసారన్నా వెళ్తే మనకు మంచి జరుగుతుందని చెప్పేసి ఇంకా అటు సైడే వెళ్తున్నాము మనం. అదే పనిగా ఇప్పుడు మేము ప్రొద్దుటూరు నుంచి రావాలంటే ఎయిట్ అవర్స్ అండి. అదే మాకు అరుణాచలం నుంచి పాతాళ శంభు ఫోర్ అవర్స్ అని చెప్పాను కదా, అక్కడి నుంచి ఈ టెంపుల్కి ఫైవ్ అవర్సే అనమాట. అలా మేము వెళ్ళ వెళ్దామని చెప్పి వచ్చామన్నమాట. మెయిన్గా ఇక్కడ నల్ల తీర్థం అని ఉంటుందండి. అక్కడికి వెళ్ళి మనము ప్రాసెస్ అంతా చెప్తాను, మీకు చూపిస్తూ చెప్తానమాట. అక్కడ నల్ల తీర్థం దగ్గరికి వెళ్ళి మనం అక్కడ మునిగి తర్వాత వచ్చి మనం ఇక్కడ దర్బారేశ్వర ఆలయం అని ఉంటుంది, శనీశ్వర ఆలయము, అక్కడైతే దర్శించుకోవాలన్నమాట. మనము ఈ నల్ల బట్టలు అయితే తీసుకోవాలి, ఆ బట్టలు అక్కడే వదిలేయాలన్నమాట. మేము పాత బట్టలు పిల్లలకైతే తెచ్చాము. ఇంకా మేము పక్కనే షాప్ ఉందన్నమాట, మేము ఈ రూమ్ అయితే తీసుకున్నాము. నల్లతీర్థంకి ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గరలో ఇలా శివ రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. బెటరే. మేము ఒక టూ అవర్స్ కోసమే కదా, ఫోర్ అవర్స్ అని చెప్పాము. ఇంకా ఫోర్ అవర్స్ కోసమే మేము రూమ్ తీసుకున్నాము, యాక్చువల్గా హాఫ్ డేకి అనమాట.
అంత అంటే కాస్ట్ ఎక్కువే చెప్తారు. ఇంకా మనం ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి. చూస్తున్నారు కదా శివ రెసిడెన్సీ, పర్వాలేదు రూమ్ బాగుంది, ఇంకా హాట్ వాటర్ ఉంది. ఇంకా కాసేపటికే కదా ఇక్కడ దూరం నుంచి వచ్చే వాళ్ళు స్టే చేయడానికి కూడా ఇంకా ఇక్కడ ఉందండి. బట్ చాలామంది ఇక్కడ శనీశ్వర ఆలయం కదండి, శనిని దర్శించుకొని డైరెక్ట్గా అయితే ఇంకా వెళ్ళిపోతారు ఊర్లకి. ఇక్కడ స్టే చేయడం చాలా తక్కువే. బట్ దూరం నుంచి వచ్చే వాళ్ళు తప్పదు కదండి, మనం ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళకూడదు అంటారు కదా. సో ఇక్కడ రూమ్కి వచ్చి తర్వాత ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి రూమ్ తీసుకుంటూ ఉంటారు. ఇంకా మేము ఇక్కడైతే పక్కనే షాప్ అండి, ఇంకా వదిలేసేదానికి ఇలా అని చెప్తే కనుక వాళ్ళు బట్టలు ఇస్తారు. ఇలా మగవాళ్ళైతే నల్లటి పంచ పైన కండువా వేసుకోవచ్చు. ఆడవాళ్ళకి నల్ల చీర ఉంటుంది, పంజాబ్ డ్రెస్ టైపు ఉంటుంది. ఏ బట్టలైనా నల్లటనే కాదు, ఆయనకి ఇష్టం కాబట్టి నేను నలుపు తీసుకున్నాను. ఇంకా అమ్మ అలా పాత చీర అయితే కట్టుకునింది, ఇంకా పిల్లలు కూడా పాతటైతే వేశాను. ఇక్కడ మనము వాళ్ళు ఇస్తారండి, ఇక్కడ ఇవన్నీ తీసుకెళ్ళాలి. ఈ దిష్టి ఇలా తీసుకొని ఇలా మునిగి మనం అన్ని అంతా వాళ్ళ దగ్గరే ఉంటుందండి. అక్కడైతే అంతా తీసుకున్నాము సెట్. మనకు నువ్వుల నూనె దిష్టి తీసుకోవడానికి ఒక ఒకటి ఇస్తారండి స్వామికి. అది ముడుపులాగా నల్ల క్లాత్లో ముడి వేసుకొని దాన్ని మనం మూడు చుట్లు ఇటు సైడు అటు సైడు దిష్టి తీసుకొని అట్టే వెనుక సైడు వేసేసి ఆ నువ్వుల నూనె బాగా తలంటుకొని షీకాకాయ ప్యాకెట్ కూడా ఇస్తారండి. దాంతో బాగా రుద్దుకొని నూనె అంతా పోయేలాగా మూడు సార్లు అయితే మునిగి అక్కడే బట్టలు మనకు ఎదురుగా బాయ్స్కి ఇటు సైడ్ గర్ల్స్కి ఉంటుందన్నమాట. అక్కడే బట్టలు వదిలేసి మనం తెచ్చుకో మేము తెచ్చుకున్నామండి, తలా ఒక జత అయితే తెచ్చుకున్నాము. ఆ బట్టలు అయితే మార్చేసుకొని డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోయేవాళ్ళనమాట. మేము వచ్చేసేదలికే ఫైవ్ అవర్స్ కదండి, మార్నింగ్ బయలుదేరాము. ఇంకా మేము వచ్చేదలికే టెన్ టెన్ థర్టీ అలా అయిందనమాట. మధ్యలో టిఫిన్కి ఒకటే ఆగాము, ఇంక ఎక్కడ ఆగలేదు. బట్ ఇక్కడ మీరు వస్తే కొంచెం టైమింగ్స్ చూసుకోండి, ట్వెల్వ్ థర్టీ కల్లా టెంపుల్ క్లోజ్ చేస్తారండి, అస్సలు ఉంచరు. శనీశ్వరుని ఆలయం మాత్రం వన్ వరకు ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ దిష్టి తీపించుకోవడానికి మేము డబ్బులు ఇచ్చామన్నమాట. టైం అవుతుంది, అక్కడికే దర్శనానికి టైం అయిపోతుంది అని చెప్తున్నారు వాళ్ళు. త్వరగా వెళ్ళండి త్వరగా వెళ్ళండి అని చెప్తున్నారనమాట వాళ్ళ భాషలోనే. ఇలా మనం టెంకాయి దిష్టి తీసుకొని ఒక్క ఏటికే పగిలేలాగా ముక్కలు అయిపోయేలాగా కొట్టాలన్నమాట టెంకాయని కర్పూరంతో దిష్టి తీసుకొని. ఇంకా అక్కడే గణపతి ఉంటారు, దర్శించుకొని మనము శనీశ్వర ఆలయానికి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా అక్కడికే మాకు టైం అయిపోతుంది. ఇంకా ఆమె నేను తీస్తా తాండి అని చెప్పేసి తీసింది, కానీ డబ్బులు అయితే తీసుకునేది అనమాట. అక్కడే మనకి ఇట్లా మనకు అన్నప్రసాదం పంచితే అక్కడ చాలా మంచిదని చెప్పేసి పొట్లాలు అమ్ముతూ ఉంటారని మనం అక్కడే దానం చేయొచ్చు.
అలాగే ఇక్కడ బ్రాహ్మణుడు అని ఒక అతను ఉంటాడండి. అక్కడే అతనికి ఏదైనా మనము డబ్బులు సహాయం కానీ ఏదైనా దానం ఇవ్వచ్చు, అక్కడే అమ్ముతూ ఉంటారు. అలా ఇవి మెయిన్గా చేస్తే మనము డబ్బులు ఇవ్వకుండా ఇలా అన్నప్రసాదం పంచితే చాలా మంచిదని చెప్తారు. మీరు చూస్తున్నారు కదా, ఇదే అండి ఇటు సైడ్ ఉండేది దర్బారేశ్వర ఆలయము, శివుంది. పక్కనే కనిపిస్తున్నారు కదా అందరు జనాలు నిలబడుకొని, అదైతే శనీశ్వర ఆలయం అండి. ఇదే అండి ద రెండు దర్భల మధ్యలో శివుడైతే ఉంటారండి. చాలా బాగుంది. ఇంకా మేము ఒక్క టెన్ మినిట్స్ లేట్ అయినా కూడా టెంపుల్ క్లోజ్ అయ్యేదండి. ఇంత దూరం వచ్చి చాలా బాధపడే వాళ్ళము. అంటే మనం శనీశ్వర ఆలయం అయితే మాకు ఇంకా టైం ఉంది, శివుంది అయితే క్లోజ్ చేస్తారు. ఇంకా లాస్ట్ మినిట్లో దర్శించుకోవాలి అని చెప్పేసి ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి స్పీడ్గా వెళ్ళిపోయాము అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా గుడి ప్రాంగణంలో కూడా గోవులకి ఎంతమంది, అక్కడ ఏది చేసినా మనకి మంచిదే అండి. ఇక్కడ ఇదే అనమాట మనకు నల్లతీర్థము. చూస్తున్నారు కదా, ఇదే నల్లతీర్థం అనమాట. నల్లతీర్థం గురించి నేను చెప్తాను నాకు తెలిసింది. అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది నల్లతీర్థం అంటే, పూర్వము నలమహారాజు అనే అతను ఉండేవాడండి. అతను తవ్వించాడనమాట ఆ కొలను. ఇక్కడ ఉండి గుడిలో భాగం అనమాట అదొకటి. నలమహారాజు చాలా భక్తుడండి శివునికి. చాలా శనిదశ వల్ల ఎంతో ఇబ్బంది పడుతూ ఉండేవాడనమాట. ఇక్కడ కొనలలో కొలంలో స్నానం చేసి గుడిలో పూజ చేయి అని చెప్పేసి శివుడు కల్లో చెప్పాడంట. దాని ప్రకారమే చేశాడంట ఆయన. అక్కడ స్నానం చేయడము, గుడికి వెళ్ళి పూజ చేయడం, ఇలా చాలా రోజులు చేయడం వల్ల ఆయన శని ప్రభావం వలన బయటపడ్డాడండి. ఆ బాధల నుంచి విముక్తి పొందాడనమాట. అందుకే ఈ గుడికి నలతీర్థం అని చెప్పేసి పేరు వచ్చిందనమాట. అలాగే దర్భల మధ్య శివుడు అక్కడ వెలిసాడు కాబట్టి దర్బారేశ్వర స్వామి అని చెప్పేసి పేరు వచ్చింది. శనీశ్వర స్వామి విముక్తి చెంది అక్కడ మంచిగా ఆయనకు అయింది కాబట్టి అక్కడ శనీశ్వర ఆలయంకి అంత ఫేమస్ అండి. మన ఇక్కడికి నుంచి వెళ్తే ఇలా చేసుకొని, ఇప్పుడు నేను చూపించాను కదండి, అలా చేసుకొని వెళ్తే మనకు గ్రహ పీడ మనకు ఆయన శాంతించి అంత మంచిగా జరుగుతుంది అని చెప్పేసి చాలామంది నమ్ముతారు. ఇక్కడ చాలా అన్నదానం చేసి మన చేతులతో చేసి వెళ్తూ ఉంటారనమాట. అక్కడ స్టే చేయరు మ్యాక్సిమము. మేము ఇక్కడ నుంచి ఇంకా వేరే చోటికి వె వెళ్ళాలి అని చెప్పేసి రూమ్ తీసుకున్నామండి. ఇంకా మేము రూమ్కి వచ్చేసాము. ఇంకా స్నానాలు అందరం చేసేసి, అదే అండి జస్ట్ మనం అక్కడ స్నానం చేసి దర్శనం చేసుకున్నాం. మళ్ళీ ఇంకా స్నానం ఏం అవసరం లేదు. ఇంకా మనం వేరే డ్రెస్సెస్ అందుకు మేము మార్చేసుకొని వెంటనే అయితే బయలుదేరిపోయామన్నమాట చెక్అవుట్ అయ్యి. ఎందుకంటే ఇంకా లేట్ అయిపోతుంది మళ్ళీ మేము నెక్స్ట్ వెళ్ళే చోటికి. ఇంకా అక్కడ భోంచేయడం కూడా భోంచేయలేదండి మేము.
ఇంకా మీరు చూస్తున్నారు కదా, మధ్యలో అయితే ఆగాము లంచ్కి. ఇంకా అప్పటికే దర్శనం అంతా అయిపోయేదానికి ఆఫ్టర్నూన్ అయింది కదండి. ఇంకా మేము డైరెక్ట్ ఇక్కడ ఆగామన్నమాట డిన్నర్ కోసము. లంచ్ కోసం మధ్యలో ఒక చోట ఆగాము. ఇంకా డైరెక్ట్ డిన్నర్ అయితే ఇక్కడ చేసాము. ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు మంచి టెంపుల్ చూపించే వీడియో అయితే మంచిది పెట్టానని అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు షేర్ చేసుకున్నాను. మీకు ఏమనిపించింది నాతో షేర్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వ్లాగ్ అయితే పెడతాను, అస్సలు మిస్ అవ్వద్దండి. ఇదే అండి. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే అయితే మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా తినేసి ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. Thank you so much అండి. మళ్ళీ కలుస్తాను. Lots of love from Suguna. Thank you.